హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో ఒక ఐదు నిమిషాల్లో పల్లీల చాటుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈవినింగ్ టీ టైంలోకి అలానే స్కూల్ నుంచి వచ్చే పిల్లలకి త్వరగా చేసి పెట్టేసే స్నాక్ ఐటమ్ అండి. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా పల్లీ చాట్ తింటే మరి భలే ఉంటుంది కదండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం వ్యూ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ పల్లి చాట్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి వన్ కప్ వరకు వేరుశనగని తీసుకోవాలి. దానిలోకి అవి ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత వేరుశనగల వాటర్ని తీసేసి ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కున్న తర్వాత ఆ వేరుశనగల్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత వేరుశనగ ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని అలానే దానిలోకి కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుని స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత ఇలా వాటర్ సపరేట్ చేసి పల్లీలను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక టూ స్పూన్స్ వరకు, అలానే సన్నగా తరిగిన టొమాటో ముక్కలు ఒక టూ స్పూన్స్, దానితో పాటే కొంచెం కొత్తిమీర, అలానే ఒక పచ్చిమిర్చి చాలా చిన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు కారం, దానితో పాటే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలాను యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా కనుక మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే గరం మసాలా పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో ఇలాగా కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు అయితే సరిపోతుంది. తర్వాత వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి, ఈ పౌడర్స్ అన్నీ పల్లీలకి బాగా పట్టేలాగా. అంతేనండి, రెడీ అయిపోయింది పల్లీల చాట్. టేస్ట్ అయితే అద్దరిపోతుంది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. మురు మిక్చర్ తయారీ విధానం ఎలాగో చూసేద్దామండి. ఈ మురు మిక్చర్ అనేది వైజాగ్ బీచ్ రోడ్లో చాలా ఫేమస్ అండి. ఈ మురు మిక్చర్ టేస్ట్ని ఆస్వాదిస్తూ అలా బీచ్ని చూస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ మురు మిక్చర్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం.
మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి వన్ కప్ వరకు మరమరాలు యాడ్ చేసుకోవాలండి. దానిలోకి ఆయిల్లో ఫ్రై చేసుకున్న వేరుశనగలను కూడా త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. అలానే కార్న్ఫ్లెక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి త్రీ స్పూన్స్ వరకు. తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు టూ స్పూన్స్ వరకు, అలానే టొమాటో ముక్కలు కూడా టూ స్పూన్స్ వరకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. సగం నిమ్మ చెక్కను కూడా పిండుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మనకి బయట బండి మీద పచ్చి మామిడి ముక్కలు యాడ్ చేస్తారండి, లేదా మామిడి అల్లం అని ఉంటుంది, అది చూడడానికి అల్లంలాగే ఉంటుంది, టేస్ట్ మాత్రం పుల్లగా ఉంటుంది. పచ్చి మామిడికాయ కనుక మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు చిన్నగా తరిగిన ముక్కలు. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలోనే యాడ్ చేశానండి. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి ఒక టూ త్రీ మినిట్స్ అయినా, అప్పుడే మనకి ఆ మరమరాలకి టేస్ట్ అనేది పడుతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది మురు మిక్చర్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈవినింగ్ టీ టైంలో. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.
ఆలు పన్నీర్ టిక్కీ తయారీ ఎలాగో చూద్దామండి. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎలాగో చూసేద్దాం. ఉడికించి పెట్టుకున్న మీడియం సైజు బంగాళదుంపలు రెండు వరకు తీసుకున్నానండి. దానిలోకి వన్ కప్పు పన్నీరు తురుమును కూడా తీసుకున్నాను. తర్వాత దీనిలోకి చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. అలానే చిన్నగా తరిగిన పచ్చిమిర్చి వన్ స్పూన్, వన్ స్పూన్ పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేశాను. తర్వాత దీనిలోకి చాలా సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి వన్ స్పూన్ వరకు వేసుకోవాలండి. వన్ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, అలానే నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. హాఫ్ నిమ్మ చెక్క సరిపోతుందండి దీనిలోకి. మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని మనకి కావాల్సిన సైజులో టిక్కీలను తయారు చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలో ఆయిల్ యాడ్ చేసుకొని ఈ టిక్కీలను నెమ్మదిగా దానిలో పెట్టి దోశలకి ఆయిల్ యాడ్ చేస్తాం కదండి, అలా ఒకసారి మొత్తం ఆయిల్ వేసుకుని మూత పెట్టేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టేసుకోవాలండి, అప్పుడే మనకి బాగా ఫ్రై అవుతాయి. మధ్య మధ్యలో కావాలంటే లైట్గా ఆయిల్ యాడ్ చేసుకున్నా పర్వాలేదండి. వీటిని జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి.
వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి స్టవ్ సిమ్లో పెట్టి. అంతేనండి, రెడీ అయిపోయింది ఆలు పన్నీర్ టిక్కీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. టొమాటో సాస్తో కనుక దీన్ని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. మీరు ట్రై చేయండి.
మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.